ఇంత గొప్ప వ్యక్తి భారతదేశంలో ఉన్నాడా అని చెప్పి ప్రపంచంలో మొత్తం అందరూ ఆశ్చర్యం కలిగించింది. స్వామి వివేకానంద ఒకటే చెప్తాడు, ఏదైనా కానీ యువతతోనే భారతదేశ భవిష్యత్తు నిలబడుతుంది, యువత ముందుకెళ్తే భారతదేశం ముందుకెళ్తుంది, ఆ యువత అన్నది ముందుండాలని చెప్పి ఆ యువత ద్వారానే మనం అభివృద్ధి సాధిస్తామని ప్రతిసారి చెప్తాడు ఆయన. కాబట్టి ఆయన చెప్పిన ఆదర్శాలు కానీ సూక్తులు కానీ ఆయన చెప్పిన విధానాన్ని యువతను ఏ ప్రభుత్వం అయినా యువతకు ప్రాధాన్యం ఇచ్చేసి యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేస్తే ఆ యువత ద్వారా భారతదేశం మొత్తం మేల్కొంటుంది. ఏడైనా కానీ నిస్సహాయత నిస్పృహకు పోకుండా ఏడైతే దెబ్బతింటే అక్కడనే నిలబడి ధైర్యంగా ముందుకు పోతే యువత ఏదైనా సాధించవచ్చు, ఏదైనా చేయొచ్చు.
అరే.
మేము ఓడిపోయినా కానీ లేకుంటే ఏదైనా చేయలేకపోయినా కానీ ఏది అధైర్యపడద్దు, ధైర్యంగా ముందుకెళ్ళాలి. అక్కడ ధైర్యంగా నిలబడి ఎక్కడైతే మనం దెబ్బతిన్నామో, ఎక్కడైతే పడిపోయినామో అక్కడనే మనం నిలబడాలి, గెలవాలి అని చెప్పేసి ఎక్కడ ఈ యువత అన్నది నిస్సహాయతకు నిస్పృహలకు లోను కావద్దని ఎప్పుడు చెప్తుంటాడు. మనం కూడా ఆయన చెప్పిన వాటిని ఆదర్శాలు కానీ సూక్తులు కానీ భావాలను కానీ ప్రజలలో తీసుకుపోయి ఆ మహానుభావునికి నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుంది. ఇక్కడ స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ నాకు తెలిసి వరంగల్ జిల్లాలో నాకు తెలిసి రెండో మూడో ఉండి ఉంటాయి విగ్రహాలు. నేను ఒక్కసారి స్వామి వివేకానంద విగ్రహానికి జయంతి రోజు నేను పూలమాలలు వేయాలని పోతే ఖమ్మంలో దొరికింది నాకు, మధిరల, ఖమ్మంలో కూడా దొరకలే, మధిరల విగ్రహం. అలాంటి విగ్రహాన్ని కాట్రపల్లిలో పెట్టుకోవడం, ఇక్కడ గ్రామస్తులు అందరు కలిసి అంగరంగ వైభవంగా జయంతి ఉత్సవాలు జరపడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ కార్యక్రమానికి నన్ను పిలవడం నిజంగా ఆ విలేజ్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని, ఆ కాట్రపల్లి గ్రామానికి ఎప్పుడొచ్చినా నన్ను ఆప్యాయతంగా అనురాగంగా దగ్గర తీసుకొని అభిమానిస్తున్న కాట్రపల్లి అమ్మలు, అక్కలు, అన్నలు, చెల్లెలు, అలాగే యూత్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.